Ameenpur పెద్ద చెరువు సమీపంలో పెద్ద చెరువు దగ్గర నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన ఫెన్సింగ్ ను హైడ్రా అధికారులు కూల్చివేశారు. పద్మావతి నగర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ కు చెందిన సర్వే నెంబర్ 193, 194 మరియు 323లకు చెందిన 24 ఎకరాల స్థలానికి చెందిన ప్రహరీ గోడను హైడ్రా అధికారులు గతంలో కూల్చివేశారు. అనంతరం సదరు ఫెన్సింగ్ తిరిగి మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాలారెడ్డి మరియు సిస్లా రమేష్, రోహిత్ పుల్లారెడ్డి కూల్చివేశారు. ప్రహరీ గోడను తిరిగి నిర్మించారని అసోసియేషన్ వాసులు పేర్కొన్నారు. అసోసియేషన్ సభ్యులు హైడ్రా దృష్టికి తీసుకువెళ్లి కంప్లైంట్ ఇవ్వడంతో అధికారులు తిరిగి మళ్లీ ప్రహరీ గోడను కూల్చివేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు తనుజ, వెంకటేష్ మాట్లాడుతూ హర్షం వెల్లడించారు.
నమస్తే అండి, మాది పద్మావతి నగర్ లేఅవుట్ అండి, అమీన్పూర్ నుంచి. సో లాస్ట్ 4 months back Hydraa వచ్చి డిమాలిషన్ చేసింది. ఇక్కడ సర్వే జరిగింది. ఇంకా ఏడీ సర్వే ఉంది, సర్వే ఆఫ్ ఇండియా ఉంది, అది ఇంకా అవ్వలేదు. అయినా కానీ వీళ్ళు కోర్టు ఆర్డర్స్ కూడా లెక్క చేయకుండా రాంభూపాల్ రెడ్డి అండ్ సిస్లా రమేష్, అక్కడ చూడండి సిస్లా రమేష్ ఎమ్మెల్యే అని ఉంటుంది. వాడి బొంద, వాడు ఎమ్మెల్యే కాదు కదా, వార్డు సర్పంచ్గా కూడా తను ఎప్పుడు గెలవలేదు, పెద్ద ఫ్రాడ్. సిస్లా లోహిత్ అనే అతను ప్రజెంట్ ఇప్పుడు టీడీపీలో ఉన్నారు. అసలు టీడీపీ ఎందుకు ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తుందో అర్థం కావట్లేదు. మళ్ళీ బ్లాక్ చేశారు, మేము రాకుండా ట్రెంచ్ కొట్టారు. ట్రెంచ్ కొట్టి మా పార్కుల్ని మా లోపలికి వెళ్ళనీయకుండా, మా గుడికి లోపలికి వెళ్ళనీయకుండా, ఇక్కడ అమ్మవారి గుడి ఉంది, లోపలికి వెళ్ళనీయకుండా, మా రోడ్లకు వెళ్ళనీయకుండా బ్లాక్ చేశారు. చేసి మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. మేము హైడ్రాకి రంగనాథ్ గారికి నిన్న కంప్లైంట్ చేయటం జరిగింది. ఈరోజు డిమాలిషన్ చేయటం జరిగింది. రంగనాథ్ గారు వాళ్ళ టీంతో వచ్చారు. 93, 194, 323 పార్ట్ అండి.
మేము ఇక్కడ పద్మావతి నగర్ లేఅవుట్ నుంచి మాట్లాడడానికి వచ్చాము. మా లేఅవుట్ని కబ్జా చేశారండి కాటసాని రాంభూపాల్ రెడ్డి, ఆయన అనుచరులు కలిసి కబ్జా చేశారు. మాకు హైడ్రా రంగనాథ్ గారు వచ్చిన తర్వాత ఆయన ద్వారా మేము లోపలికి మా లేఅవుట్లోకి మేము రాగలిగాము. అయినా కానీ మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే, మీకు చెప్పినట్లు ఒకసారి మొత్తం కూలగొట్టినా మళ్ళీ తర్వాత మళ్ళీ ఫెన్సింగ్ వేశారు. ఆ ఫెన్సింగ్ వేసిన తర్వాత మళ్ళీ నిన్న వెళ్ళి హైడ్రాకి కంప్లైంట్ చేశాను. చేసిన వెంటనే ఈరోజు 7 గంటలకి, ఉదయం 7 గంటలకు వచ్చి ఇక్కడ మొత్తం మళ్ళీ ఫెన్సింగ్ మొత్తం తీశారు. ఫర్దర్గా మళ్ళీ ఆయన ఏం చేస్తారో మాకు తెలియట్లేదు. ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఏ పొలిటికల్ సపోర్ట్ వాళ్ళకు ఉందో అర్థం కావట్లేదండి. దయచేసి ఆంధ్ర పాలిటిక్స్ వాళ్ళు కూడా మాకు ఇక్కడ జరుగుతున్న అన్యాయం చూడండి. మేము ఇక్కడ తెలంగాణలో ఉన్నామండి. ఆంధ్ర వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ విధంగా చేస్తుంటే ఏ పొలిటికల్ లీడర్ వాళ్ళకి సపోర్ట్ ఉన్నారో మాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీరు లోహిత్ని, సిస్లా లోహిత్ని వెంటేసుకొని తిరుగుతున్నారు. మీకు అందరికీ తెలియజేసేది ఒకటే, మేము ఇక్కడ ఆంధ్ర ప్రజలం, కానీ వచ్చి తెలంగాణలో బతుకుతున్నాం. దయచేసి మా ప్లాట్ల జోలికి మీ ఆంధ్ర వాళ్ళు ఇక్కడ వచ్చి రోడ్ చేయొద్దండి. ఇదే మేము కోరుకుంటున్నాం మీ ప్రభుత్వాన్ని కూడా. మీరు అక్కడ చూసుకోండి, ఇక్కడ వచ్చి మా దగ్గర మాత్రం చేయొద్దు. మేము ఇక్కడ మేము ఏదో వచ్చి బతకడానికి వచ్చి చిన్న చిన్న ఎంప్లాయీస్ అంతా కలిసి ఇక్కడ ప్లాట్లు కొనుక్కుంటే వీటిల్లో వచ్చి కబ్జా చేస్తున్నారు. మమ్మల్ని లేబర్ వాళ్ళు అంటారు. మీరంతా ఉన్న వాళ్ళండి, లేబర్ వాళ్ళ ప్లాట్లు మీకెందుకు? లేబర్ వాళ్ళని మమ్మల్ని మాట్లాడతారా? ఓట్లేసి మిమ్మల్ని గెలిపిస్తున్నాము, మమ్మల్ని లేబర్ వాళ్ళు అంటారండి. ఇది ఎంతవరకు న్యాయమో మీరే ఆలోచించండి. దయచేసి ఆయన అక్కడ పెట్టుకున్నాడు పెద్ద బోర్డు, సిస్లా ఎమ్మెల్యే అని. ఏ స్టేట్ ఎమ్మెల్యే చెప్పమనండి ఆయన్ని. ఇదంతా కూడా మీడియా వాళ్ళ ద్వారా తెలియజేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మా 24 ఎకరాలండి మొత్తం,
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటుంది? ఎన్ని ప్లాట్లు ఉంటాయండి?
293.